ఏకకాలం రుణమాఫీ మన మేనిఫెస్టోలో ఇచ్చినటి మాట మన రాహుల్ గాంధీ గారు, అలాగే మన CM రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలం 2 లక్షల రుణమాఫీ. గత హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో ఏకకాలం రుణమాఫీ జరిగింది. అదే ఇప్పుడు ఈరోజు కూడా జరుగుతుంది. అదే మన CM రేవంత్ రెడ్డి గారు రైతుల పక్షాన రైతుల సమస్యలు తెలుసుకొని ఏకకాల రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సిరికొండ మండల్ నుంచి రైతుల పక్షాన చాలా మేము సంతోషపడుతున్నాము. అలాగే మా రూరల్ ఎమ్మెల్యే గారికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు ఎన్నికల వేళ వాగ్దానం ఇచ్చింది రైతు రుణమాఫీ 2 లక్షలు ఏకకాలంలో చేయడానికి. రాహుల్ గాంధీ ఇచ్చిన మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి మన CM గారు రైతులకు ఆనందోత్సవంగా రేపు లక్ష దాకా రుణమాఫీ జరుగుతుంది. మిగతా కూడా 2 లక్షల లోపు ఖచ్చితంగా జరుగుతుంది. దీనికి అందరు రైతులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మన డాక్టర్ భూపతి రెడ్డి సార్ కానీ రైతుల పక్షాన రేవంత్ రెడ్డి కూడా మంచి కార్యక్రమాలు జరుపుతారు. ఇది రైతు పండుగ చేసుకుందామని కోరుకుంటున్నాం. మాది సిరికొండ గ్రామం. సిరికొండ గ్రామ ప్రజలు, రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. జై కాంగ్రెస్.
నేటి రోజున మన తెలంగాణ CM రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినందుకు తెలంగాణ యావత్ రైతాంగము మరియు తెలంగాణ ప్రజలు ఎంతో రుణపడున్నారు. గతంలో వైఎస్ఆర్ గారు కూడా ఇదే విధంగా రుణమాఫీ చేసినందుకు వారి బాటలు నడుస్తూ ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు పూర్తిగా రైతుల కోసం రైతులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఏకకాలంలోని తన అన్న మాట మీద నిలబడి ఏకకాలంగా 2 లక్షలు రుణమాఫీ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మా నియోజకవర్గ రూరల్ నియోజకవర్గమైన ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు యావత్ తెలంగాణ ప్రజలు మరియు నియోజకవర్గ ప్రజలు, సిరికొండ గ్రామ మండల ప్రజలు కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మళ్ళీ
రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం పట్ల పూర్తిగా అవగాహన కలిగిన వ్యక్తి. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏకకాలంలో రుణమాఫీ చేసిరంటే మళ్ళీ ఇప్పటికీ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ చేయలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక నేడు ఏకకాలంలో రుణమాఫీ చేయడం మా సిరికొండ రైతాంగం అందరం సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మరియు రూరల్ రైతాంగం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మా యొక్క NIZAMABAD రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మరియు CM రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సిరికొండ పక్షాన.